రాయదుర్గం పోలీస్ స్టేషన్ పరిధి ఖాజాగూడ గ్రామంలో ఓ ఇంట్లో ఈ రోజు ఉదయం ప్రమాదవశాత్తు పేలిన గ్యాస్ సిలిండర్. ఒక్కసారిగా పెద్ద ఎత్తున మంటలు ఎగిసిపడడంతో భయాందోళనకు గురైన స్థానికులు. మొత్తం నలుగురు నివాసం ఉంటున్న ఆ ఇంట్లో ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు స్థానికులు. ఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపులోకి తీసుకొచ్చారు అగ్నిమాపక సిబ్బంది.
ఎప్పుడు వస్తున్నాయి?
అంటే నేను ఇంట్లో కదా, మీకు చెప్పాలి అది ఎట్లా అయింది. బాగానే ఉంది కదా.
ఎప్పుడు వస్తున్నాయి?
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.